Hi guys, Mahesh friends, Ekalavya స్కూల్కి సంబంధించిన ప్రవేశ పరీక్ష అనే వాయిదా పడినట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. వాస్తవానికి ఈరోజు మనకు ఈ యొక్క ఎగ్జామ్ అయితే జరగాల్సి అయితే ఉంది. సో దీన్ని కరోనా వైరస్ నేపథ్యంలో వాయిదా వేశారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని సాక్షి వారు ఇచ్చిన ఈ యొక్క కథనంలో చూద్దాం. రాష్ట్ర గిరిజన గురుకుల విద్యా సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం అంటే ఈరోజు జరగాల్సిన ఏకలవ్య మోడల్ స్కూల్ ప్రవేశ పరీక్షను కరోనా వైరస్ కారణంగా వాయిదా వేసినట్టుగా గిరిజన గురుకుల విద్యాలయాల సంస్థ సంయుక్త కార్యదర్శి ఎస్ లక్ష్మణరావు గారు శనివారం అయితే మనకు తెలిపారు. పరీక్షను మళ్ళీ ఎప్పుడు నిర్వహించేది అభ్యర్థులకు తెలియజేస్తామని చెప్పి కూడా పేర్కొనడం జరిగింది. సో ఎవరు ఆందోళన చెందక్కర్లేదు, తప్పకుండా ఈ యొక్క ప్రవేశ పరీక్షకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అతి త్వరలో మీకు అందిస్తామని చెప్పి కూడా తెలపడం జరిగింది. ఈరోజు జరగాల్సిన ఈ యొక్క పరీక్ష అయితే మాత్రం వాయిదా పడింది కాబట్టి మరి విద్యార్థులకు ఈ విషయాన్ని అయితే తెలియజేయండి, ఓకేనా? మరిన్ని ముఖ్యమైన అప్డేట్ మీకు అందిస్తూ ఉంటాను. Thank you.